ప్రజాపాలన గ్రామ సభలో BRS నాయకులు కావాలనే గొడవలు సృష్టిస్తున్నారు. MLA KR Nagaraju. గ్రామ సభలు సజావుగా సాగుతుంటే BRS నాయకులు కావాలని గ్రామ సభల్లో గొడవలు సృష్టించి ప్రజలను అయోమయానికి గురి చేస్తున్నారని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. ప్రజాపాలన గ్రామ సభల్లో భాగంగా శనివారం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో ముఖ్య అతిథిగా వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన గ్రామ సభలను ఏర్పాటు చేసి లబ్ధిదారులను ఎంపిక చేస్తుందని తెలిపారు. ఇది నిరంతర ప్రక్రియ అని, జాబితాలో పేరు రాని వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. BRS పార్టీ పది సంవత్సరాల కాలంలో చేసింది ఏమీ లేదని, రాబోయే రోజుల్లో ప్రతి నిరుపేదకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు బొంపెల్లి దేవేందర్రావు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు పిన్నింటి అనిల్రావు, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ చేసేటి అన్ని దగాలు, మోసాలు, ఒక్క హామీలు కూడా తీర్చలేదు అన్న. అన్ని మోసపూరితమైన మాటలతోని కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం జరిగింది. అయ్యా, మీరు చేసిన మోసాల వల్లనే మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం పదేళ్ళు ఎదురు చూసింది పాపం ఇల్లు లేని నిరుపేదల అమ్మలు, చెల్లెళ్ళు, తల్లులు అందరూ కూడా. అలాగే నిరుద్యోగులు ఉద్యోగానికి ఎదురు చూసిన మన కొడుకులు, తమ్ముళ్ళు, సోదరులు అందరూ కూడా వెయిట్ చేసిండ్రు. అలాగే రేషన్ కార్డు లేక పదేళ్ళు ఎదురు చూసింది, వస్తే రేపు వస్తే రేషన్ కార్డు అని. మేము ఇంకా రాజులు, ఇంకా దొరలం, మేము ఇంకా పాలన చేస్తున్నామని ఎంతసేపు ప్రభుత్వం మీద దుమ్మెత్తడానికి దుమ్మెత్తుకుంటూ పోస్తున్నారు. కాబట్టి మీరు ఆ మాటలలో కాదు, ఇదో ఎలక్షన్ల కోసం జిమ్మిక్కులు అని చెప్తున్నారు. ఎలక్షన్లు కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకొని దరిద్రంగా చేసిన తెలంగాణ కూడా అన్ని సౌకర్యాలు అన్నింటినీ సరిదిద్దుకుంటూ ఫస్ట్ వరకు జీతం పడని రోజులు ఇక్కడ ఉద్యోగస్తులు అందరూ ఉన్నారు. నేను కూడా ఉద్యోగస్తున్నా మొన్నటి వరకు. నాకు కూడా జీతం ఫస్ట్ తారీఖు పడకపోయేది. ఇవాళ ఫస్ట్ పడుతుందా లేదా? ఫస్ట్ జీతం పడుతుంది. ఇట్లా అన్ని సర్దిద్దుకుంటూ వస్తుంది. మనం ఏమనుకున్నాం, ఈ ధనిక రాష్ట్రం ఎక్కడ ప్రజాపాలన భాగంగా రావూరుకు గ్రామానికి రావడం జరిగింది. రావూరు గ్రామంలో ఉన్న ప్రజలతోని ఈ యొక్క మాట్లాడడం జరిగింది. వారితో తప్పనిసరిగా అర్హులైన వారందరికీ కూడా ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇల్లు, తర్వాత రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులైన వారు, అర్హులు ఉన్న వారికి ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అందరి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, పెద్దలు అందరి కూడా ముఖ్య ఉద్దే నాయన కూర్చో. విజ్ఞప్తి ఏంటి అంటే లిస్ట్లో ఉన్న పేర్లు చదువుతారు, చదివిన తర్వాత ఆ లిస్ట్లో పేర్లు చూ వినండి, అల్లరి చేయకుండా.
మాటిచ్చి మడం తప్పు తప్పని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో అన్ని కూడా చేస్తున్నా కూడా BRS నాయకులు కావాలని వాళ్ళంతా ఒక గత వారం రెండు రోజుల నుండి మూడు రోజుల నుండి, ఎందుకంటే ఎక్కడ కూడా సాఫీగా పోతుంది, ప్రజలందరూ స్పందన చూసి భరించలేక ఒక కొంతమందిని వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళని అందరినీ కూడా ఎగేసి పంపించి గ్రామ సభలకు పోయి గొడవ చేయండి, కావాలని డిస్టర్బ్ చేయండి అని కూడా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి, మా దృష్టికి వచ్చింది.
ఒకవేళ కనుక సరిగా వినలేకపోతే కౌంటర్లో పెడతారు.
అయినా కూడా ప్రజలు ఇక్కడ ఊరుకొని లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు సైనికులాగా పనిచేసిండ్రు, సైనికులాగానే ఉంటారు. ఇక్కడ ప్రజల కోసం మేము పనిచేస్తున్నాం. ఇది ప్రజాపాలన. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మా ఇందిరమ్మ కమిటీ ఉన్నది. వారు తప్పనిసరిగా ప్రతి ఒక్కరి అర్హులైన వారి అందరికి కూడా తీసుకొని పిటిషన్లు తీసుకొని ఏమన్నా అప్లై చేయని వాళ్ళు ఉంటే వారి కూడా తీసుకొని వాటి అన్నిటి కూడా సు కూలాంక్షంగా పరీక్షించి ఇచ్చే విధంగా ఉన్నది. అలాగే రేపు ట్వంటీ సిక్స్ జనవరి రోజు ప్రతి మండలానికి ఒక మోడల్ విలేజ్గా తీసుకొని ఆ మోడల్ విలేజ్లో ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఈ నాలుగు ఒక గ్రామాన్ని మేము మోడల్ గ్రామాన్ని ఈ పర్వతగిరి మండలం కూడా జమాల్ నేను చెప్తాను. ప్రతి మండలం నుండి ఒక గ్రామాన్ని మేము సెలెక్ట్ చేసుకుంటున్నాం. పర్వతగిరి నుండి ఒక గ్రామం, అలాగే వర్ధన్నపేట నుండి ఒక గ్రామం, ఐనవోలు నుండి హసన్పర్తి నుండి ఒక గ్రామం, మూడు గ్రామాలను తీసుకొని అక్కడ ఈ పూర్తి పథకాలను ఇచ్చే విధంగా ఒక మోడల్ విలేజ్ని తీసుకొని ముందుకు ఇచ్చి ముందుకు వెళ్ళే దిశగా పోతున్నాం. ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో ఎవరు కూడా నిరాశ చెందొద్దు, తప్పనిసరిగా మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఎవరైనా ఆ రోజు ప్రజాపాలనలో అప్లై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడు చేసుకోండి. వారిని కూడా పర్యవేక్షించి పర్యవే పారదర్శకంగా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. Thank you.